పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్. సాంప్రదాయానికి సౌందర్యానికి వారధి.
నమస్తే, నేను Keshav. Welcome to Suman T V. మనతో పాటు జనసేన పార్టీ నాయకురాలు రాయపాటి అరుణ గారు ఉన్నారు. అరుణ గారు నమస్కారం.
నమస్తే అండి.
ఏదో రాజ్యసభ సీట్ ఒకటి వస్తుంది నాగబాబు గారికి అంటున్నారు, ఆ రకంగా
అది సార్ రా- సార్ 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 అసలు యాక్చువల్ గా రాజ్యసభ సీటు కోసం కళ్యాణ్ గారు వెళ్ళి ఢిల్లీ పర్యటన చేయాల్సిన అవసరం లేదు. యాక్చువల్లీ ఇప్పుడు ఆయనకున్నటువంటి ఇంపార్టెన్స్ కి, ఇప్పుడు ఆయనకున్నటువంటి హైప్ కి జస్ట్ ఫోన్ కాల్స్ తోటి ప- పని అయ్యే సిచ్యువేషన్ రాజ్యసభ సీట్ కోసం అయితే. దానికోసం కళ్యాణ్ గారు ఢిల్లీ వెళ్ళి వాల్ క్లాక్ తో పోటీ పోటీ పడి మరి ఉదయం నుంచి సాయంత్రం వరకు రెస్ట్ లేకుండా అంతమంది సెంట్రల్ మినిస్టర్లను కలవాల్సిన అవసరమే లేదు అసలు.
ఓకే,
రాజ్యసభ సీటు కంపల్సరీగా జనసేన పార్టీకి ఒకటి రావాలని బలంగా కోరుకుంటున్నాము. నాగబాబు గారి పేరు వినిపిస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ ఆయనకి దక్కాలి, సరైన వ్యక్తి అని కూడా బలంగా నమ్ముతున్నాము. మేము సపోర్ట్ కూడా ఆయనకి చేస్తున్నాము. ఆ సీటు కోసం అయితే కళ్యాణ్ గారు ఢిల్లీ వెళ్ళారంటే మాత్రం అస్సలు అపహాస్యం ఆ వర్డే. అసలు అంత అవసరం లేదు కళ్యాణ్ గారు ఢిల్లీ వెళ్ళాల్సిన అవసరం.
ఆ సీటు కోసం ఆ సీటు కోసం వెళ్ళారని అట్లా ఆ సీటు కోసం వెళ్ళారని అట్లా ప్రాధాన్యం పెరుగుతుంది కాబట్టి అన్ని రకాలుగా జనసేనని ఆదరిస్తున్నట్టుగా కనిపిస్తుంది అని అంటున్నాను.
డెఫినెట్లీ సార్, ఇప్పుడు డెఫినెట్లీ ఎక్కడ ఆస్కారం ఉంటే అక్కడ మా మార్కు చూయించుకోవడంలో తప్పులేదు కదా సార్. పెద్దల సభలో మా ప్రాతినిధ్యం లేదు. ఇవాళ నాగబాబు గారు వెళ్ళడం ద్వారా మా ప్రాతినిధ్యం అక్కడ ఉండిద్ది, జనసేన ప్రాతినిధ్యం అక్కడ ఉండిద్ది. డెఫినెట్లీగా మా పార్టీ ఇంకొక మెట్టు ఎక్కినట్టే కదా. అక్కడ ఉన్న అవకాశాన్ని ఎందుకు పోగొట్టుకుంటాం, హండ్రెడ్ పర్సెంట్ యూజ్ చేసుకుంటాం.
నాగబాబు గారు నిన్న ఒక ఆసక్తికరమైన ట్వీట్ చేశారు. పవన్ కళ్యాణ్ గారిని ప్రశంసిస్తూనే చివరిలో ఒక చిన్న ట్యాగ్ లైన్ పెట్టారు ఆయన. పొలిటికల్ అంబిషన్స్ తనకేమీ లేవు, తన లీడర్ని మాత్రం సర్వ్ చేస్తానన్నారు. అంటే రాజ్యసభ సీటు జారిపోయిందా అనేటువంటి చర్చ కూడా నడుస్తుంది. నిజంగా అట్లాంటి పరిస్థితి ఏమైనా ఉందా?
అట్లా ఏముండదండి. అంటే
జనసేనకి జనసేనకి రాజ్యసభ సీటు కన్ఫర్మ్ అయితే అభ్యర్థి నాగబాబు అయినా మార్పు ఏమైనా ఉంటుందా?
అవి ఇవన్నీ కూడా మీరు ఎలా వింటున్నారో మేము అలా వింటున్నటువంటి సందర్భాలే సార్. బట్ నాగబాబు గారు ఆ ట్వీట్ చేసినటువంటి ట్వీట్ వెనక ఉద్దేశం ఏంటి అంటే క్లియర్ గా అప్పటికే కొన్ని మీడియా వ్యవస్థలు, కొన్ని వెబ్సైట్లు, కొంతమంది విశ్లేషకుల ముసుగులో ఉన్నటువంటి సమాజ ద్రోహులు మాట్లాడినటువంటి మాట ఏంటి అంటే, నాగబాబు గారు రాజ్యసభ సీటు కోసం ఢిల్లీ పర్యటనకు వెళ్లారు పవన్ కళ్యాణ్ గారు అన్నట్లుగా రాసాయి. ఆ రాతలకి కుక్కకాటుకు చెప్పు దెబ్బలాగే నాగబాబు గారు ఆ ట్వీట్ వేశారు. ఆయన ఆయనకి రాజకీయ ఎజెండాలలో ఆయన ఖచ్చితంగా సమాజ సేవకు అంకితమైనటువంటి వ్యక్తి, రాష్ట్ర భవిష్యత్తు కోసం ఢిల్లీ వెళ్లారు అన్న ఉద్దేశంతో ఆయన ఆ ట్వీట్ వేశారు. ఎవరికి ఇస్తారు, ఆయన పేరు కాకుండా ఇంకొక పేరు ఏదన్నా ఉందా లేదా అన్నది మాకైతే తెలియదు. రాజ్యసభ సీట్లో హండ్రెడ్ పర్సెంట్ ఒకటి జనసేనకు రావాలని బలంగా కోరుకుంటున్నాము. జనసేనకి వస్తది అనుకుంటే అది నాగబాబు గారు అయ్యి ఉండాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం మేమైతే. మేబీ ఇంకెవరన్నా పర్సన్ ఉన్నారా అంటే అది కళ్యాణ్ గారి ఉద్దేశం, ఇష్టం, మాకు సంబంధం లేని విషయం.
Right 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 thank you Aruna గారు మీ విశ్లేషణ అందించినందుకు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.